హాయ్ అండి. పికిల్స్ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదండి. అలాగే ఈ సీజన్లో దొరికే మనకు కాలీఫ్లవర్ తోటి ఆవకాయ పెట్టుకుని వేడివేడి అన్నంలో వేసుకు తింటే చాలా బాగుంటుందండి. మీకు వెయ్యింగ్ మిషన్ లేని వాళ్ళకి మామూలుగా గ్లాస్ కొలతలతో ఎలా పెట్టాలి ఏంటి పక్కాగా కొలతలు అయితే చూపించి మీకు చూపిస్తున్నానండి. ముందుగా మనం కాలీఫ్లవర్ని శుభ్రం చేసుకోవడానికి నీళ్లు పెట్టుకోవాలి. దాంట్లో సాల్ట్, పసుపు వేసుకుని అవి కొంచెం వేడెక్కిన తర్వాత ఇవి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న వాటిని వాటిలో వేసేసి నీటిలో ఒక పది నిమిషాలు అయితే ఉంచేసేయండి. వాటిలో చాలా పురుగులు, కెమికల్ ఏంటంటే పురుగులు రాకుండా ఉండడానికి వాటి మీద ఫెర్టిలైజర్స్ చల్లుతూ ఉంటారు. సో అందుకోసం మనకి ఇలా వేసి పది నిమిషాల తర్వాత శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసానండి. బాగా కడిగేసుకోవాలి. పైన కాలీఫ్లవర్కి ఓన్లీ ఫ్లవర్ ఒకటే కట్ చేయండి, కాడలు అయితే వేసుకోవద్దు, పచ్చళ్ళు అంతగా బాగోదు. పురుగులు చూసారా, అక్కడ ఒకటి ఉంది, అలా ఉంటాయన్నమాట. గ్రీన్ కలర్లో ఉంటాయి, వైట్ కలర్లో ఉంటాయి. తర్వాత మన ఫ్యాన్ గాలికి అలా ఆరబెట్టేసుకోండి. ఆరబెట్టేసుకుంటే మనకి తడి అనేది ఉండకూడదు అన్నమాట. మనకి ఆవకాయకి కావాల్సింది ఆవపిండి కావాలి కదండి. ఆవపిండికి మనం మిక్సీ పట్టేసుకుందాం ఆవాల్ని. పచ్చి ఆవాలేనండి, దాన్ని డ్రై రోస్ట్ ఏమీ చెయ్యొద్దు. మెంతులు మాత్రం డ్రై రోస్ట్ చేయాలండి. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర మనం డ్రై రోస్ట్ చేసి దాన్ని మిక్సీ పట్టుకుని పొడిని చేసుకుని పక్కన పెట్టుకుందాం. కొంతమంది కాలీఫ్లవర్ ఆవకాయలో పోపు వేసుకుంటారండి, అది ఆప్షనల్. నేనైతే పోపు వేయకుండానే పచ్చడి చేస్తున్నాను. పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలాగా ఒక గ్లాస్ కొలతలు పెట్టుకోండి. ఐదు గ్లాసులు వచ్చేలా చూసుకోండి ముక్కలు అనేవి. నాకైతే ఈ గ్లాస్తో ఐదు గ్లాసులు అయితే ముక్కలు వచ్చినాయండి. ఐదు గ్లాసులు కొలతకి ఒక గ్లాసు నిండా కారం వేసుకోవాలి, ఒక అర గ్లాసు సాల్ట్ వేసుకోవాలి, ఒక ముప్పావు గ్లాసు ఆవు పిండి అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు నేను కారం అయితే వేసాను, ముప్పావు గ్లాసు ఆవపిండి. ఆవపిండి నేను మిక్సీ పట్టి జల్లిచ్చానండి మెత్తగా. ఒక అర గ్లాసు వెల్లుల్లిపాయలు, తొక్క తీసిన వెల్లుల్లిపాయలు అయితే వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మెంతులు, జీలకర్ర పొడి ఉంది కదండి, అది కూడా వేసేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒక అర గ్లాసు సాల్ట్. ఇలా అయితే మీకు కరెక్ట్గా కొలతలు సరిపోతాయండి. నెక్స్ట్ ఇంక నిమ్మరసం అయితే పిండాల్సి ఉంటుంది. నిమ్మరసం అయితే మనకి గ్లాస్కి పావు నిమ్మరసం అయితే పిండాల్సి ఉంటుంది. లేదంటే కాయల ప్రకారం అయితే మూడు కాయలు నాలుగు కాయలు అయితే సరిపోతాయండి. చిన్న కాయలు అయితే నాలుగు, పెద్ద కాయలు అయితే మూడు సరిపోతాయి. నాకు అర గ్లాసు మీద, అదే పావు గ్లాసు మీద కొంచెం వేసానండి నిమ్మరసం. ఇప్పుడు నూనె గ్లాసున్నర అయితే వేసుకోండి కరెక్ట్గానే. మనకి ఈ సాల్ట్ అది కరిగి నిమ్మరసం అది పచ్చళ్ళు అయ్యేసరికి మనకి పచ్చడి అనేది ఊరుతుంది. కావాలంటే మీరు రెండు గ్లాసులు అయితే వేసుకోండి. పచ్చడికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచిది కదా. నేనైతే ముప్పావు గ్లాస్ పోసానండి. శుభ్రంగా ఇవన్నీ కలిపేసి మనం పొద్దుడికి పచ్చడి తీసేసరికి ఊరుతుందనమాట. వెంటనే మనం వేసుకుని తినచ్చు నెక్స్ట్ డేకి. ఇవన్నీ కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని ఒక గిన్నెలో తీసేసుకుందాం అండి. మార్నింగ్ ఎలా ఉందో చూద్దాము. రెడీ అయిపోయిందండి పచ్చడి అనేది. Thank you for watching.